హాయ్, హలో, అందరికీ నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So friends, ఈరోజు వచ్చేసి మనము ఈ ఫీల్డ్ వచ్చేసి ఎసిలా ఎసిలా కం ఎసిలా ఫీల్డ్, అరిజోనా కంపెనీ వాళ్ళది ఎసిలా. చూడండి ఒకసారి ఎట్లుందో, ఏ విధంగా కాస్తుందో. ఎసిలా, అరిజోనా కంపెనీ వాళ్ళది ఎసిలా. యువ రైతు తోటలో అదరగొడుతున్న ఎసిలా చూడండి ఏ విధంగా కాసిందో. సెకండ్ స్టెప్ సెకండ్ స్టెప్ ఏ విధంగా కాసిందో చూడండి ఫ్రెండ్స్. అరిజోనా కంపెనీలో ఎసీలా మనకు వైరస్ టాలరెంట్ ఇది. సో అన్ని విధ ఏ విధమైన సరే, వాతావరణము క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సరే ఎక్సలెంట్గా కాసే విత్తనము. సో ఇప్పటిదాకా ఈ రైతు తోటలో, యువ రైతు తోటలో ఒక బొబ్బర చెట్టు కూడా లేదు, వైరస్ చెట్టు కూడా లేదు, అదేవిధంగా మనకు విల్టు ప్రాబ్లం కూడా లేదు. సో ఫ్రెండ్స్, ఈ ఎసీలా సీడు, అరిజోనా కంపెనీలో ఎసీలా సీడుని ఎంచుకోండి. సో అధిక దిగుబడుల్ని పొందండి. సో నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.